ఏదైతే అసైన్డ్ భూములు ఫ్రీ హోల్డ్ చేసేందుకు గాను అధ్యక్ష ట్వంటీ టూ ఏ నుండి తొలగించేందుకు అధ్యక్ష G O number five ninety six గత ప్రభుత్వం తీసుకొచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీ హోల్డ్ చేసిన అసైన్డ్ భూముల వ్యవహారాల్లో ఏమైనా తప్పులు దొరికాయా లేదా అనేసి రీవెరిఫికేషన్ చేయడం చేపట్ట చేపట్టాం అధ్యక్ష. అయితే అధ్యక్ష, రీవెరిఫికేషన్లో పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఐదు ఎకరాలు ఫ్రీ హోల్డ్ చేసినట్లు, వాటిల్లో ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్బై ఆరు ఎకరాలు అమ్మకాలు జరిగినట్లుగా, రిజిస్ట్రేషన్ జరిగినట్టుగా నిర్ధారించడం జరిగింది అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్బై ఆరు ఎకరాల్లో ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు ఎకరాలకు సంబంధించి అక్రమాలు జరిగినాయని చెప్పేసి కూడా దీంట్లో నిర్ధారించడం జరిగింది అధ్యక్ష. అంటే దాంట్లో ఇరవై ఏళ్ళు పూర్తి కాకపోవచ్చు, లేకపోతే ఏదైతే అసైన్ నామ్స్ పెట్టారో దాంట్లో ఫుల్ఫిల్ చేయనటువంటి కార్యక్రమం అధ్యక్ష. అయితే అలాగే అధ్యక్ష, వారు అడిగినట్టుగా బి ప్రశ్న అధ్యక్ష, సామాజిక తరగతుల వారీగా ఫ్రీ హోల్డ్ భూముల అమ్మకాలు అధ్యక్ష, ఎస్సీలు అమ్మినవి మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఎకరాలు అయితే అధ్యక్ష, కొన్నవి రెండు వేల మూడు వందల నలభై అధ్యక్ష. ఎస్టీలు అధ్యక్ష ఎనిమిది వందల తొంభై ఒకటి అయితే కొన్నవి ఆరు వందల నలభై తొమ్మిది అధ్యక్ష. బీసీలవి తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఎనిమిది అయితే కొన్నవి తొమ్మిది వేల ముప్పై రెండు అధ్యక్ష. ఓసీలవి తొమ్మిది వేల ఐదు వందల యాభై మూడు అయితే కొన్నవి తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై రెండు అధ్యక్ష. అందుబాటులో లేని అధ్యక్ష ఒక వెయ్యి ఎనిమిది ఎనిమిది వందల డెబ్బై రెండు అయితే కొన్నవి మూడు వేల మూడు వందల ముప్పై ఒకటి, ఇవన్నీ కలిపి ఇరవై ఐదు వేల చిల్లర అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధ్యక్ష, ప్రజా ఫిర్యా ఫిర్యాదుల పరిష్కార సంస్థ అధ్యక్ష పీజీఆర్ఎస్ అను మేము పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించాం అధ్యక్ష. అధ్యక్ష, మీరు మీరు గమనిస్తే అధ్యక్ష, దీంట్లో దాదాపుగా చూస్తుంటే గత ఐదు నెలల్లో చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ ఎక్కడ కూడా రాని విధంగా డెబ్బై వేల ఫిర్యాదు అధ్యక్ష, రెవెన్యూ డిపార్ట్మెంట్కి వచ్చినటువంటి ఫిర్యాదులు దాదాపుగా డెబ్బై వేల ఫిర్యాదులు అధ్యక్ష. దాంట్లో ముఖ్యంగా రికార్డ్ ఆఫ్ రైట్స్ ఇది పద్దెనిమిది వేల రెండు వందల అరవై రెండు చూస్తే అధ్యక్ష, ల్యాండ్ గ్రాబింగ్ ఇవి ఎనిమిది వేల మూడు వందల ఐదు అధ్యక్ష. అంటే గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి భూ ఆక్రమణలు జరిగినాయి, ఎలాంటి తప్పులు తడక రికార్డ్స్ మార్చారనేది కూడా దానికి నిదర్శనం అధ్యక్ష. అయితే అధ్యక్ష, ప్రైవేట్ వ్యక్తుల భూమితో పాటు వివిధ గవర్నమెంట్ భూముల్లో కూడా ఇలాంటి కబ్జాలు గురైనాయి అధ్యక్ష. అందుకనే అధ్యక్ష, మేము కూడా ఏదైతే గతంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు ల్యాండ్ గ్రాబింగ్ చట్టం ఉందో దాన్ని సవరించి నూతనంగా గ్రా ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కూడా తీసుకురాబోతా ఉందో అధ్యక్ష. నిన్ననే మనం అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, nineteen eighty two land grabbing act వచ్చి కేవలం అర్బన్ ప్రాంతానికే ఉండేది. కాకపోతే రూరల్ ప్రాంతంలో కూడా విలువలు పెరిగిన తర్వాత గత పాలకులు, గత ఐదు సంవత్సరాల పాలకులు దాన్ని భూముల్ని చాలా అన్యాక్రాంతం చేశారు. కాబట్టి జస్టిస్ చీఫ్ జస్టిస్ కంకరెన్స్తో సపరేట్గా దీనికి కోర్ట్స్ పెట్టడం కానీ, అలాగే శిక్షను కూడా అధ్యక్ష పది సంవత్సరాల నుంచి పద్నాలుగు లక్షల పది పద్నాలుగు సంవత్సరాలు శిక్ష పడే విధంగా కూడా ఈ యొక్క కొత్త చట్టం తీసుకొస్తున్నదో అది కౌన్సిల్లో కూడా రాబోతా ఉంది అధ్యక్ష. ఎందుకంటే మొన్న ఆరో తారీఖునే ఇది ఒక మన క్యాబినెట్లో పాస్ అవడం జరిగింది, ఆమోదించడం జరిగింది అధ్యక్ష. అలాగే శాసనసభలో కూడా నిన్న ప్రవేశించే ప్రవేశపెట్టారు అధ్యక్ష. అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ఈ యొక్క ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ మూలంగా అధ్యక్ష ఏదైతే ఈ కబ్జాకోరులు ఉన్నారో, ఎవరైతే భూ అక్రమాలు చేశారో వాళ్ళందరికీ గుండెల్లో దడ పుట్టించాలి. అలాగే భవిష్యత్తులో కూడా ఎప్పుడు కూడా పేదవాళ్ళు ప్రతి ఒక్క సెంటిమెంట్ ఎమోషన్ అధ్యక్ష భూములు వాళ్ళ భూములు లాక్కుని అన్యాక్రాంతం అవ్వకూడదని చెప్పే లక్ష్యంతోనే ఈ యొక్క ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తాను అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష వాళ్ళ పెద్దందరూ మాట్లాడుతున్నారు లిక్కర్ గురించి, ల్యాండ్ గురించి ఏదో తక్కువ మాట్లాడితే వాళ్ళకే మంచిది అధ్యక్ష. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు శాండు, మైనింగు, లిక్కరు, ల్యాండు దీంట్లో అత్యయంగా అన్యాయం జరిగిందనేది తెలిసే ఈ రాష్ట్ర ప్రజలు ఆ పరంధాముడు వాళ్ళకి పదకొండు ఇచ్చాడు సార్ అసెంబ్లీలో ఎలక్షన్లో. సో వాళ్ళు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అధ్యక్ష. మదనపల్లి గురించి కూడా మాట్లాడుతున్నాను అధ్యక్ష. మదనపల్లిలో అందరికీ తెలిసింది అధ్యక్ష, కే పదమూడు వేల ఎకరాల దాకా తప్పుడు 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 లెక్కలతో ఫ్రీ హోల్డ్ చేసి మార్చా పేరు మార్చాలని ప్రయత్నం చేశారని చెప్పేసి ఒక నిర్ధారణకు వచ్చింది అధ్యక్ష. దాంట్లో ఐదు వందలు ఎకరాలు ఆల్రెడీ పూర్తి అయ్యిందని చెప్పేసి కూడా మనకు నిర్ధారణలు వచ్చింది అధ్యక్ష. తప్పకుండా అధికారిని అధికారులు అవ్వచ్చు, లేదా ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, ఎవరైతే తప్పులు చేశారో తప్పకుండా వారికి శిక్ష పడుతుంది అధ్యక్ష. దాంట్లో ఎంతటి వారున్నా కూడా ఎవరిని కూడా వదిలిపెట్టేది సమస్య లేదు అధ్యక్ష. Thank you అధ్యక్ష.